ఓకే.
అందరికీ నమస్కారం. వృక్షో రక్షిత రక్షిత అనేటువంటి సూక్తిని మనం వేదాల ద్వారా గ్రహిస్తూ ఉంటాం. మరి వాటి యొక్క తాత్పర్యం, వృక్షాలను రక్షించినట్లయితే ఆ వృక్షాలు తిరిగి మనని రక్షిస్తాయి అనేటువంటి ఈ యొక్క అమూల్యమైన విషయాన్ని మరి గ్రహించినటువంటి మన నేత, మరి జనసేన పార్టీ అధ్యక్షులు, నేటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి సెప్టెంబర్ రెండవ తేదీన మరి ప్రతి ఒక్క జన సైనికుడు, జనసేన నాయకుడు, వీర మహిళలు వారి వారి జిల్లాల్లో, వారి యొక్క నియోజకవర్గాల్లో, మరి గ్రామ మండలాల్లో మరి పెద్ద ఎత్తున క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం చేపట్టాలని వారు కోరడం జరిగింది. వారి యొక్క ఆదేశాల అనుసారంగా మనం ప్రతి ఒక్క జిల్లాలోనూ, నియోజకవర్గాల్లోనూ, మండల గ్రామాల్లోనూ పెద్ద ఎత్తున మరి పాల్గొని ప్రజలతో మమేకమై మరి వారికి పరిసరాల పరిశుభ్రతను అవగా అవగాహన చేపించి, మరి అంతేకాదు పట్టణ పచ్చనీకర పచ్చన పట్టణ పచ్చనీకరణ అంటే గ్రీనరీ గ్రీనరీ కోసం మరి వారికి అవగాహన చేసి ఎడ్యుకేట్ చేసి వారిని ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయడం. మరి అదేవిధంగా ఒకసారి గమనిస్తే మరి మరి ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడుతున్న జా జావేద్ బియాంగ్ అనే వారు వారి యొక్క జీవితకాలం ప్రకృతి కోసం కేటాయించడం, వారి జీవితకాలంలో దాదాపుగా నలభై మిలియన్ మొక్కలను నాటి వారు ఒక ప్రాంతాన్ని ఒక ప్రాంతాన్ని అడవిగా తయారు చేసినటువంటి వారి యొక్క సేవలను గుర్తించిన నాటి ప్రభుత్వం వారికి రెండు వేల పదహైదులో భారతరత్న మరి పద్మశ్రీ అవార్డుతో మరి సత్కరించడం నిజంగా వారి యొక్క ప్రకృతి పట్ల వారి యొక్క కమిట్మెంట్ని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మరి గమనించినట్టయితే మన తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక తెలుగు వ్యక్తి, తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వనం రామయ్యగా మనం ముద్దుగా పిలిచబడే వనం రామయ్య అనేటువంటి ఒక వ్యక్తి తాను కూడా తన జీవితకాలంలో ప్రకృతితో మమేకమై దాదాపుగా ఇరవై వేల మొక్కలను నాటి వారు సంరక్షించడం, వారి యొక్క సేవలను గుర్తించి నాటి ప్రభుత్వము రెండు వేల పదిహేడులో వారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం నిజంగా తెలుగువారుగా మనమంతా ఎంతో గర్వించదగ్గ విషయం. మరి వారి యొక్క స్ఫూర్తితో మనం కూడా ముందుకు వెళ్దాం. అదేవిధంగా మరి ఫారెస్ట్ ఆఫ్ ఎన్సైక్లోపీడియాగా పిలువబడుతున్న కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి ఒక గిరిజన మహిళ, పేద మహిళ, మరి తన పేరు తులసి గౌడ. ఆమె కూడా రెండు వేల ఇరవై ఒకటిలో మరి నాటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు వారి యొక్క సేవలను గుర్తించి వారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. మరి నిజంగా చెప్పాలంటే ఒక నిరక్షరాస్యులైనటువంటి తులసి గౌడ గారు మొక్కలను నాటడమే కాదు, ఆ మొక్కలను ఏ విధంగా నాటాలి, ఏ విధంగా పెంచాలి, ఆ మొక్కల యొక్క ఔషధ గుణాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఆమె వివరిస్తూ ఉంటే వృక్ష శాస్త్రవేత్తలే ఆమె యొక్క ఆమె యొక్క నా జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయి సమాచారాలకు గురైన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఆమె యొక్క ఆ ప్రకృతి యొక్క ప్రకృతిలో ఆమె మమేకమైన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రకృతిలో ఆమె యొక్క కమిట్మెంట్ని చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మనం కూడా వారి యొక్క స్ఫూర్తితో మరి రాబోయే సెప్టెంబర్ రెండవ తేదీన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని మనం మనం కూడా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ మొక్కలను నాటి హరిత ఆంధ్రప్రదేశ్గా చేసి మరి పవన్ కళ్యాణ్ గారికి వారి యొక్క పుట్టినరోజుకి మనము పెద్ద బహుమతిగా ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్క జనసేన నాయకుడిని, ప్రతి జన సైనికుడిని, మరి వీర మహిళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. జై జనసేన.